ఎన్ని పటిష్ట చర్యలు తీసుకుంటున్నా రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణా ఆగడం లేదు. పేదల కడుపు నింపాల్సిన బియ్యం అక్రమార్కుల జేబులు నింపుతున్నాయి. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం ఇనగలూరు గ్రామం వద్ద అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని స్థానిక పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మండలానికి చెందిన ఓ వ్యక్తి ప్రజల నుంచి కొనుగోలు చేసిన బియ్యాన్ని తన పొలంలో వేరువేరు ప్రాంతాలలో దాదాపుగా 300 బస్తాలు డంప్చేసి వాటిని ట్రాక్టర్ ద్వారా తరలిస్తుండగా స్థానికుల సమాచారం మేరకు తనిఖీలు నిర్వహించిన పోలీసులు రేషన్
నా పేరు అజీజుల్లా ఖాన్, నేను సిహెచ్డిసి ఆత్మకూరు అండి. ఈరోజు ఉదయాన నాకు సమాచారం వచ్చింది మన మీడియా మిత్రుల ద్వారా, తర్వాత లోకల్ గ్రామస్తుల ద్వారా ఇక్కడ జామాయిల చెట్ల మధ్యలో పీడిఎస్ బియ్యం డంప్ చేస్తున్నారనేసి మనకు సమాచారం వచ్చింది. దీన్ని మనకు తహసీల్దార్ గారికి, తర్వాత మా ఎస్ఐ గారికి తెలియజేసి వాళ్ళతో పాటు నేను, తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు, కానిస్టేబుల్, మన విఆర్ఏలు, విఆర్ఓలు అందరూ కలిసి ఇక్కడ వచ్చేసి తనిఖీ చేస్తే ఇక్కడ జామ చెట్ల మధ్యలో వెంగంపల్లి గ్రామం సమీపంలో జామ చెట్లు రేకు షెడ్లలో కొన్ని వెనకాల ట్రాక్టర్ యొక్క బాడీ భాగం మాత్రమే వెనకాల దాంట్లో బియ్య బస్తాలు ఉన్నాయి, అది బాడీ ఇక్కడే పెట్టున్నారు. తర్వాత జామల చెట్లు కూడా వెనకాల దాచిపెట్టున్నారు. తర్వాత ఓపెన్ ప్లేస్లో పొలంలో కూడా కొన్ని గుట్టలుగా బియ్య బస్తాలు ఉన్నాయి. ఈ బస్తాలన్నీ సుమారుగా ఒక 250, 200 నుంచి 250 బస్తాలు ఉంటాయి. పూర్తిగా లెక్కించిన తర్వాత మేము సిసి కేసు రిపోర్ట్లో మొత్తం దాని విలువ ఎంత ఉందో మొత్తం చూపిస్తాము. ఇప్పుడు ఈ బియ్యం మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకునేసి ఆత్మకూరు ఉండే గోదానికి సబ్మిట్ చేస్తున్నాము. ఆ ట్రాక్టర్ యొక్క బాడీలో వచ్చేసి మన ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. దీని మీద CC case. Thank you.